వేములపల్లి మండలంలోని ఆమనగల్లు గ్రామంలో కాకతీయ కాలం నుండి పేరుగాంచిన శ్రీ పార్వతీ రామలింగేశ్వర శివ పార్వతుల కళ్యాణం సోమవారం ఘనంగా నిర్వహించారు. కళ్యాణంలో దేవాలయ చైర్మన్ తాళ్ల వెంకటేశ్వర్ల అశోక్ కుమార్ దంపతులు పాల్గొని అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణానికి పట్టు వస్త్రములు సమర్పించారు. కాగా కళ్యాణం ప్రత్యేక పూలతో అలంకరించిన శివపార్వతుల కళ్యాణం వేదికలో దేవాలయ పురోహితులు మణిశర్మ, సతీష్ శర్మ, గ్రామ పురోహితులు సూరి శర్మ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని కబడ్డీ, కోలాటం, ఎడ్ల పందాలు, క్యారమ్స్, పనిచేయు మరియు చెస్ క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు మిర్యాలగూడ శాసనసభ్యుల చేతుల మీదుగా బహుమతులు అందించారు. కబడ్డీ మొదటి బహుమతి విజేత ఖమ్మం, రెండో బహుమతి విజేత హైదరాబాద్ సాయి అకాడమీ క్యారం బోర్డు విజేతలు మొదటి బహుమతి మిర్యాలగూడ, రెండో బహుమతి సూర్యాపేట, మూడో బహుమతి భరత్ వెంకటేష్ విజేతలుగా నిలిచారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధి, గ్రామ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. మన మిర్యాలగూడ మన అభివృద్ధి అనే సిద్ధాంతంతో అందరూ కలిసి దేశంలోని గుర్తింపు వచ్చే విధంగా అభివృద్ధి చేసుకుందామన్నారు.
ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, మీరు ఇక్కడ ఎవరు డిస్టర్బెన్స్ రావద్దు. మెల్లగా మెల్లగా పరిచయం చేయండి. మన సత్తయ్య గారు రాష్ట్ర kabaddi association vice president, general secretary. వారి నలభై ఏళ్ల జీవితాన్ని కబడ్డీకి అంకితం చేశారు. నిజంగా వారు లేని కబడ్డీ ఉన్నదంటే ఏమాత్రం పూర్తి లేదు. దాదాపు నలభై సంవత్సరాల నుండి కబడ్డీ నమ్ముకొని కబడ్డీ ప్లేయర్గా, కబడ్డీ ఎంపైర్గా, కబడ్డీ కోచ్గా, కబడ్డీ అసోసియేషన్ ఎనలేని సేవలు చేసిన సత్తయ్య గారిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు చాలా అద్భుతమైన టీం ఇది. ఈ టీంను పరిచయం చేయడానికి వారు సత్తయ్య గారు వెంట ఉండి ఎమ్మెల్యే గారిని అందరికీ పరిచయం చేస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రేక్షకులకు, అలాగే చైర్మన్కు, ఈ కమిటీకి అందరికీ స్వాగతం. అలాగే తమ్ముడు సాయి ఎంపీటీసీ ఫోరం అధ్యక్షుడు వారికి కూడా స్వాగతం. సర్పంచ్ అయ్యాలి. దయచేసి అసోసియేషన్ అందరూ చప్పట్లు కొట్టండి, ప్లేయర్స్ అందరూ చప్పట్లు కొట్టండి. అట్లే ఇది అయిపోయిన తర్వాత ప్లేయర్స్ తోటి ఒక గ్రూప్ ఫోటో కోఆపరేట్ చేయండి అందరూ. వెనకటువంటి శ్రీనివాస్ గారు, అర్జున్ గారు, స్కైలర్ గారు, అలాగే ఎంపీపీ గారు, ఎంపీపీ గారు గ్రూప్ ఫోటోకి వెళ్ళండి.
విచ్చేసిన విచ్చేసిన భక్తులకు మరియు మన ఎమ్మెల్యే గారికి, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నేను వందనాలు చేస్తూ, ఇది జాతర మూడు రోజుల నుంచి అన్ని ప్రోగ్రాంలు సక్సెస్ చేశారు. ఈరోజు అంతకంటే ఎక్కువ చాలా ఇదిగా సక్సెస్ చేస్తూ మాకు చాలా ఉత్సవాలు ఇచ్చారు. కావున మన స్కైలాబ్ నాయక్ చెప్పినట్టు మా గుడి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటి నుంచి అయినా మన బేదారన్న పట్టించుకొని ఈ గుడిని డెవలప్ చేస్తారని ఈ సభాముఖంగా మన మేరు ఆమనగల్లు ప్రజల ముఖంగా బేలార్ గారిని కోరుతున్నాము. ఈ దేవుడు చాలా మహిమ గలవారు, కోరిన కోరికలు తీర్చే మన రామలింగేశ్వర స్వామి. మనము కళ్యాణం చేసుకున్నాము, ఘనంగా మూడు రోజుల ప్రోగ్రాం చేసుకున్నాము. ఈరోజు తెల్లారుజామున అగ్గిగుండాలు ఉంటాయి. కావున భక్తులంతా ఈ నైట్ మనకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, జబర్దస్త్ వాసే. కావున మన జనాలంతా క్రమశిక్షణలో ఉన్నారు. అదే క్రమశిక్షణ ఈ ఒక్కరోజు పాటిస్తూ మాకు ఈ జాతరని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ ఒకసారి ధన్యవాదాలు అందరికీ కృతజ్ఞతలు.
వచ్చినటువంటి పెద్దలకు, అదేవిధంగా మన నియోజకవర్గ నాయకులకు, అదే మన మండల నాయకులకు, మన ఆమనగల్లు గ్రామ నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒక విషయం నా మనస్ఫూర్తిగా చెప్పాలనుకుంటాను. గతంలో మనకు ఈ జాతరకు వచ్చినటువంటి ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు ఈ స్టేజ్ ప్రోగ్రాంకు వచ్చిన చరిత్రలో ఒక ఎమ్మెల్యే ఈ ఈ స్టేజ్ మీద కూర్చొని ఇలా మన అందరి గ్రామ మన గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ప్రతి ఒక్కరు ఇలా మన ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. నేను నేను కూడా గతంలో మూడు సార్లు చైర్మన్గా చేశాను. అయినా కూడా ఏ ఒక్కరోజు మనకు ఎమ్మెల్యే వచ్చి ఈ స్టేజ్ మీద కూర్చున్న దాఖలు లేవు. అదేవిధంగా ఈరోజు బిఎల్ఆర్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల మధ్యలో ఉండి ఈరోజు కూడా ప్రజల ఇలా ఇంత పెద్ద జాతరకు ప్రజల వద్దకు వచ్చిందంటే ఆయన ఒక ఆత్మవిశ్వాసానికి ఆయనకు నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నేను. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఆమనగల్లు దేవాలయాన్ని చరిత్ర చూస్తే చాలా కాకతీయుల నాటి కాలం నుండి ఉన్నటువంటి దేవాలయానికి చరిత్ర ఉంది. అదే చరిత్ర మన ఎమ్మెల్యే గారికి కూడా ఒక సెంటిమెంట్ ఉన్నది. ఎందుకంటే ఇక్కడి నుంచి అయితే నేను ఎప్పుడైతే ప్రచారాన్ని స్టార్ట్ చేసి ఇక్కడ ఆమనగల్లు నుంచి నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ ఈ రోజు వరకు గుర్తుపెట్టుకొని ఈరోజు మన ఆమనగల్ గ్రామానికి ప్రత్యక్షంగా శ్రద్ధ తీసుకొని ఈరోజు మన ఆమనగల్కు ఇప్పటికీ రెండు సార్లు ఈ జాతర.
భక్తులకు, ఒక రాజకీయ నాయకులకి, ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మేము ఇక్కడ నుంచే ప్రచారం మొదలు పెట్టాము. ఎంతో మహిమగల దేవుడు, ఆ దేవుడు మన ఉండి మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఎంతో మంది మన జిల్లాలో క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఓటమి గెలుపు అనేది సహజము. మరొకసారి మీరు ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా మరొకసారి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
స్వామి వారి ఆశీస్సులతో వేములపల్లి మండలం ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను ఎంతో ఆనందంగా గడుపుకున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉత్సవాలకి ముఖ్య అతిథిగా మనమందరం కోరుకున్న నాయకుడు, ప్రజాసేవకుడు, ప్రజాస్వామ్యాన్ని కాపాడే రక్షకుడు. ఎమ్మెల్యే అంటే ఇలాగనే ఉండాలి. ఎందుకంటే గెలిచిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా నిత్యం పేద ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ బాధలు తీరడానికి అనుక్షణం పరితపిస్తూ ప్రతి గడప గడపకు తిరుగుతున్నటువంటి గొప్ప వ్యక్తి మన అన్న బిఎల్ఆర్ అన్న. ఎందుకంటే ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి మనం జోడయాత్ర స్టార్ట్.
ఎమ్మెల్యే కూడా రాలేదు. మనకి ఇప్పుడు మా మాట ఇచ్చినట్టు తప్పకుండా మన బిఎల్ఆర్ గారు వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ స్టేజ్ని మేము చూస్తామా చూడలేమా అనుకున్న రోజులు ఉండే, కానీ బిఎల్ఆర్ గారు వచ్చిండ్రు, నియోజకవర్గానికి అందం వచ్చింది. మాట తప్పని వాడు, మడవ తప్పని వాడు, వెనక తిరగని అటు యోధుడు. ఆయనకి ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా ఈ రుణం తీరదు. అదేవిధంగా రెండు ముక్కలు మా చైర్మన్ గారి గురించి చెప్తాను. ఆయన ఎంతటి సున్నితమైన మనసు అంటే, మా ఊరికి చదువుకుంటుంటే పోలీస్ ట్రైనింగ్ కానీ వేరే వేరే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ హైదరాబాదు, సూర్యాపేట వాళ్ళ ఉన్న వసతుల కోసం వెళ్ళిపోయారు. ఒకసారి చూసి వచ్చి ఏంది ఎటుపోతున్నారు ఏంటంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతున్నారు, తర్వాత స్టడీ సెంటర్ కోసం వెళ్ళిపోతున్నారు, అక్కడక్కడ చాలా ఇబ్బంది అవుతుందంటే వెంటనే సుమారు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ప్రతి ఒక స్థలం చూసి దానికి అంచనా సుమారు ఇరవై ఐదు ముప్పై లక్షలు గల ఒక గ్రంథాలయం కట్టించినాడు. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి.
అటువంటి వ్యక్తి ఒకసారి కరోనా వచ్చినప్పుడు, ఈ కరోనా విషయం అంటే ఆందోళన గురించి మీకు చెప్పనవసరం లేదు. అదేవిధంగా ఇంటింటికి కూరగాయలు సరుకులు ఇచ్చినటువంటి మహానుభావుడు ఎక్కడో ఎక్కడో ఏదో చేశారో కానీ మా ఊరికి ఇచ్చినటువంటి చైర్మన్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన బిఎల్ఎన్ఆర్ గారు నియోజకవర్గానికి మొత్తం కూడా కరోనా టైంలో ఒక్కొక్కరి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆనందయ్య మందు ప్రాణదాత అటువంటి ఎమ్మెల్యే గారికి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఈ సభ ఓకే, ఇంతతో ముగిస్తున్నాను.
ఆశీస్సులతోని మీ అందరి దయా దాక్షిణ్యం ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలిపి బిఎల్ఆర్ అన్నని ఎట్లయినా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఆ దేవుని ఆశీస్సులతోనే నన్ను గెలిపించి ఈరోజు ఇదే ఆమనగల్లు జాతరకు ఇచ్చేసి నిజంగా నాకు మిమ్మల్ని జీవితంలో నేను మర్చిపోలేననే ఉద్దేశం కూడా చెప్తున్నా నేను. ఎందుకనంటే నా ప్రస్తావన కూడా ఇక్కడి నుంచే మొదలైంది కాబట్టి ఆ రోజు దగ్గర దగ్గర సుమారు పదివేల మందితో మనం ర్యాలీ చేసిన ఇక్కడి నుంచి. నిజంగా జీవితంలో మర్చిపోలేంది, ఆమనగల్లు చరిత్రలో కూడా మర్చిపోలేంది అది. కేవలం ఆ ఈశ్వరయ్య ఆశీస్సులతోని ఆ రామలింగేశ్వర స్వామి దీవెనలతోనే మనం ఆ ప్రోగ్రాం అంతా సక్సెస్ చేసుకున్నాం. అలాగే ఈరోజు మూడు రోజుల నుంచి జాతరకి కష్టపడుతున్న చైర్మన్ గారు కావచ్చు, మిగతా కమిటీ మెంబర్లు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, పెద్దలు అందరూ ఎంతో కష్టపడి, ఎందుకంటే మనం ఏదేదో మాట్లాడుకుంటాం కానీ దీని వెనకాల కష్టం చాలా ఉంది, తెలియని కష్టం ఉంది. ఎందుకంటే దాన్ని అంతా నేను అనుభవించినా కాబట్టి ఆ కష్టానికి నిజంగా చైర్మన్ గారికి, ఆ కమిటీ మెంబర్లకి నిజంగా శిరసు వంచి నమస్కరిస్తున్నా నేను. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆ దేవుని దయ వల్ల మనం అధికారంలోకి వచ్చాం. అలాగే నన్ను కూడా మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి గెలిపించినందుకు ధన్యవాదాలు. రైతు బంధు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఎవరు తొందరపడద్దు, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. కంపల్సరిగా అన్ని పథకాలు అనుగుణంగానే రైతులకు కానీ పేదలకు కానీ ఇళ్ల విషయంలో కానీ అన్నీ వస్తే అవతల ఇంకా మనకు వచ్చి మూడు నెలలు కూడా ప్రోగ్రాం కాలేదు, వాళ్ళు ఏదేదో మాట చెప్పి అది రాలేదు ఇది రాలేదు, మరి కాంగ్రెస్ పార్టీ వస్తే ఇట్లా ఉంటుందని చెప్తున్నారు. కానీ ఈ ఎవరు దయచేసి ఎవరు ఎలాంటి వాటికి ప్రలోభం మొదలు పెట్టారంటే దానికి ఎప్పుడు ఎక్కడ వెనకడిగేసేది ఉండదు. అతి త్వరలోనే మన కార్యక్రమాలన్నీ ఆ ఈశ్వర సాక్షికి చెప్తున్నా నేను.
ఎవరైనా సరే ఎవరైనా సరే దీనికి ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం సమాధానం చెప్పాల్సింది మనమే. ఎందుకంటే నా అమ్మగారు కాలం చేసింది కాబట్టి వేద పండితులను అడిగి ఏంటి బాబు ఈ కార్యక్రమాలు ఈశ్వర బంధం కావచ్చు, శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కావచ్చు, మరి చేయొచ్చు అంటే బాబు నీ ఇంట్లో శుభకార్యం జరగట్లేదు కదా, నువ్వు కూడా వాళ్ళకి చేయటం బాగోదు, అది కూడా నీ ఇల్లు లెక్కనే భావించి అక్కడ ఉన్నది కూడా నీ చెల్లెళ్ళకే భావించి నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకున్నా ఎన్ని చేసినా కానీ నీ ఇంట్లో ఎలా శుభం కలుగుతుందో ఆ ఇంట్లో కూడా అదే శుభం ఉండాలనే ఉద్దేశంతో నువ్వు తీసుకున్న ఈ నిర్ణయానికి కంపల్సరిగా ఆ దేవుడి ఆశీస్సులు ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా కానీ దీన్ని కొన్నాళ్ళు ఆపడమే మంచిదని ఆ వేద పండితులు ఆ బ్రాహ్మణులు చెప్పినారు కాబట్టి ఆపిన తప్ప ఎవరికో భయపడు లేదా మనం గెలిచి దాటేసిపోతున్నాం కాదు. ఐదు సంవత్సరాలు ఉంటూ మూడు నెలలు కాదు ఉండేది, ఐదు సంవత్సరాలు ఉంటాం మనం. నువ్వు నా గల్లా పట్టుకునే అడగచ్చు. అలా ఏందన్నా ఈ కార్యక్రమాలు ఆపారని అడిగితే అది కేవలం అది కేవలం నా తల్లికి పెడుతున్న కార్యక్రమాలు కాబట్టి ఆపా తప్ప వేరే ఉద్దేశం లేదు. అతి త్వరలో ఎలక్షన్ కోడ్ అయిపోయిన డేట్ ప్రకటిస్తా, మళ్ళీ అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అయితే ఎవరైనా కనుక ఈ కార్యక్రమాల గురించి మాట్లాడినా మీరు చెప్పు తీసుకుని కొట్టవలసిందిగా సందర్భంగా చెప్తున్నాను. ఒకవేళ బిఎల్ఆర్ గెలిచాడు ఆపారని అంటున్నారు కదా, మీరు ఏమైనా పెడుతున్నారు ఎక్కడన్నా? మీరు ఎక్కడన్నా పెడుతున్నారో చెప్పండి. ఎందుకంటే నేను ఆ దేవుని సాక్షి మాట్లాడుతున్నాను. నేను నన్ను ప్రశ్నించే ముందు, నన్ను విమర్శించే ముందు నువ్వు చేసి విమర్శించు, పద్ధతి ఉండదు. కానీ నువ్వు చేయకుండానే, ఏమి చేయకుండానే బిఎల్ఆర్ కాలం గడిచిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన గెలిచాడు కానీ పట్టించుకోలేదనే వార్తలు తిప్పి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క బిఎల్ఆర్ ప్రజలకుందని ఆ దేవుని సాక్షి మీ అందరినీ వేడుకుంటున్నాను నేను. అలాగే పెద్దలు అడిగినట్టు, ఎందుకంటే ఇది నాకు సెంటిమెంట్, నిజంగానే సెంటిమెంట్ గుడిగా ఆమనగల్లు రామలింగేశ్వర గుడికి ఏ డెవలప్మెంట్ విషయంలో అయినా కమిటీ వాళ్ళందరూ కూర్చొని నెక్స్ట్ ఇయర్ కల్లా దీనికి ఏం కావాలంటే రోడ్డు విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ ఏ విషయంలో అయినా కమిటీ వాళ్ళతో మాట్లాడి కూర్చొని మనం ఈ గుడికి ఏం చేస్తే బాగుంటుంది, వచ్చే ప్రజలకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలా చేస్తే కార్యక్రమాలు బాగుంటాయని అందరం కలిసి కూర్చొని
జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్.
అందరూ కూర్చొని అందరూ కూర్చొని పరిశీలించి పరీక్షించి దీనికి ఏం కావాలన్నా చేస్తానని నేను మనస్ఫూర్తిగా మాటిస్తూ, అలాగే మాజీ సర్పంచ్ గారు అడిగినట్టు వాస్తవానికి ఈ సంవత్సరమే ఇక్కడ ప్రభ కట్టిద్దాం అనుకున్నాం, మళ్ళీ అది కూడా గుర్తొచ్చి ఇది అమ్మ కార్యక్రమం ఈ ఒక్క సంవత్సరం ఆగనని పాపం మన సందీప్ కానీ, సర్పంచ్ గారు కానీ, మన చైర్మన్ గారు కానీ వీళ్ళందరూ అడిగారు, లక్ష్మారెడ్డి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం అన్న, నీ చేయి కూడా దీంట్లో ఉండాలంటే బ్రదర్ ఈ ఒక్క సంవత్సరం ఆగండి అని నేనే చెప్పిన వాళ్ళకి. ఈ ఒక్క నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కోరుకున్నట్టుగానే ఇక్కడ నేను కంపల్సరిగా ప్రభ కట్టిస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. దాంతోపాటు మనం చేసే సోషల్ యాక్టివిటీస్లో కానీ మిగతా విషయాలలో కానీ అన్నిటికీ పూర్తి సహాయ సహకారం అందిస్తా. అలాగే గ్రామ డెవలప్మెంట్ విషయంలో కూడా మీ అందరికీ చేదోడు వాదోడుకుంటా. మొన్న సందీప్ కూడా వచ్చి ఊళ్ళో నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కానీ ఎమ్మటి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఫోన్ చేసి ఆమనగల్లో నీళ్ళ ప్రాబ్లం ఉండకూడదని అంటే ఎమ్మటి క్లియర్ చేసిరా లేదా? చేసిరా లేదా? అట్లాగే మిగతా గ్రామాలలో కూడా చేయిస్తాం. ఎవరు తొందరపడద్దు, ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నాయో నిదానంగా మనకు నాలుగు సంవత్సరాల టైం ఉంది కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ప్రతి ఒక్క ఊళ్ళో బిఎల్ఆర్ బ్రాండ్, కాంగ్రెస్ బ్రాండ్ పడే విధంగా పనిచేస్తానని రాబోయే రోజులలో రేపు అతి త్వరలోనే మనకు ఎంపీ ఎలక్షన్ ఉంది. మనకు రఘువీర్ రెడ్డి అన్న ఎంపీగా ఆల్రెడీ డిక్లేర్ అయింది కాబట్టి నాకెట్లా చేదోడుగా వాదోడుగా నిలబడి సహకరించలో రేపు.